Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven nine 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 seven.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పదహారేళ్ళు దాటిన ఆడపిల్లలకి తల్లిదండ్రులు ఎలాంటి విషయాలు తెలియజేయాలి, ఎలాంటి విషయాలు నేర్పించాలి, ఈ విషయం గురించి మాట్లాడడానికి రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు డాక్టర్ Lakkaraju Nirmalamma గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. హలో అమ్మ, నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను తల్లి.
సో పదహారేళ్ళు అంటేనే కొంచెం మరి అడల్ట్, ఇప్పుడే అడల్టరీకి స్టార్ట్ అవుతూ ఉంటారు ఆడపిల్లలు.
అవును. అవును.
ఎస్పెషల్లీ ఆ టైంలో తల్లిదండ్రుల దగ్గర నుండి ఇంపార్టెంట్ అంటుంటారు. ఎలాంటి విషయాలు నేర్పించాలమ్మా వాళ్ళు?
ఇంకా ఆడపిల్లలకేనా, మగపిల్లలకి అక్కర్లేదా? నేను ఒక మాట అడుగుతా, ఆడపిల్లలకని నువ్వు స్పెసిఫిక్గా అన్నప్పుడు నాకు అనిపించింది మగపిల్లలకి నేర్పక్కర్లేదా?
వాళ్ళని గాలికి వదిలేశారు కాబట్టి వాళ్ళకు కూడా నేర్పించాలి.
ఎస్, మేల్కి ఫిమేల్కి ఇద్దరికీ నేర్పించాల్సిన వయసు ఆ వయసు.
ఎస్.
ఆ వయసు దాకా ఆడపిల్లలు ఎంత బుద్ధిగా ఉంటారంటే, మెచ్యూర్ అయ్యేదాకా ఆడపిల్లలు చాలా బుద్ధిమంతులుగా ఉంటారు. చెప్పిన మాట వింటారు, సంతోషంగా ఉంటారు, అమ్మా నాన్నతో అటాచ్మెంట్గా ఉంటారు, చాలా బాగుంటారు. మగపిల్లలేమో వాళ్ళ అడల్ట్ ఏజ్కి ఏజ్ వచ్చేదాకా అల్లరి చిల్లరగా ఉంటారు, బాధ్యతాహితంగా ఉంటారు, నెగ్లిజెన్స్గా ఉంటారు, ఏది పట్టించుకోరు, ఇది నాది బాధ్యత అని అని అనిపించుకోరు. ఆ వయసులో వాళ్ళు అలా ఉంటారు, ఆడపిల్లలు ఇలా ఉంటారు. మేల్ ఫీమేల్ ఈ కలిసి ఉన్న ఇంట్లో మనం బాగా చూస్తాం ఇది.
అవును.
ఒక ఆడపిల్ల ఒక మగపిల్లగాడు ఉన్న ఇంట్లో చూసేది ఇదే విషయం. అయితే ఏంటి నాన్న, ఇక్కడ పదహారేండ్ల తర్వాత ఆడపిల్లలో హార్మోనల్స్ చేంజెస్గా జరుగుతున్నప్పుడు తనేదో గ్రేట్ అన్న ఫీలింగ్ కలుగుతుంది అమ్మాయికి. తనేదో గ్రేట్ అన్న ఫీలింగ్ కలుగుతుంది. గ్రేట్ అన్న ఫీలింగ్ తన అందాన్ని చూసుకుంటుంది. తను కొన్ని కొన్ని రకాలైన స్పర్శలను, కొన్ని రకాలైన భావాలను, కొన్ని రకాలైనటువంటి ప్రేమ తనకు కావాలని తన హార్మోనల్స్ ద్వారా అమ్మాయిలో కలిగే చేంజెస్ వల్ల ఆ అమ్మాయి అది కోరుకుంటుంది. అలా కోరుకున్న టైంలో ఈ తల్లి తండ్రి బిజినెస్లలో ఉండడం కానీ, ఉద్యోగరీత్యా ఉండడం కానీ, లేదా ఈ పిల్లని హాస్టల్లో వేయడం మూలంగా వాళ్ళల్లో ఒక రిజిడిటీ భావన ఏర్పడుతుంది. ఎవడైతే ప్రేమికుడు టెన్త్ క్లాస్కి అంతే, టెన్త్ ఇంటర్మీడియట్ ఆ వయసు, ఎవడన్నా ప్రేమగా దగ్గరకు వచ్చి ఆప్యాయత చూపించగానే నిజమైన ప్రేమ ఇదనుకొని మోసపోతారు.
అవును, కరెక్ట్.
అది ఆ ఆ వయసులో వాళ్ళు కోరుకున్నటువంటిది ప్రేమ, స్పర్శ, ఆత్మీయత, దగ్గరతనం కావాలని కోరుకుంటారు. తనే గొప్ప అన్న ఫీలింగ్తో ఫిమేల్ ఉంటారు.
అవును.
ఆ ఫిమేల్ ఫీలింగ్ అలా ఉంటుంది. ఆ మెచ్యూర్ అయిన టైం నుంచి టెన్త్ నుంచి ఇంటర్కి వచ్చే వరకు, మళ్ళీ నైన్త్ దాకా బుద్ధిమంతులాగానే ఉంటారు పాపం.
ఓకే.
ఆ మెచ్యూర్ అయినప్పటికీ కూడా హార్మోనల్స్ చేంజెస్ అంతా టెన్త్ ఇంటర్మీడియట్లోనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, హార్మోనల్ మే బ్యాలెన్స్లో ప్రేమ కావాలనే తపన వాళ్ళల్లో పెరుగుతుంది.
ఓకే.
శరీర అవయవాల ఆకృతిలో మార్పు కలగడము, తన మానస మానసికంగా మెచ్ కొంచెం మెచ్యూరిటీ వస్తుంది, కొంచెం మెచ్యూరిటీ రాదు.
ఎస్.
అందుకనే అంటారు బాల్య వివాహాలు వద్దు అని. ఆ టైంలో ప్రీ మెచ్యూర్డ్గా ఉంటుంది. ఏ డిసిషన్ అయినా అదే డిసిషన్ కరెక్ట్ కాదు. ఆ స్థితిలో ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని తప్పు అంటారు పెద్దవాళ్ళు.
ఓకే.
అది అప్పటి కాలంలో. ఇప్పటి కాలంలో చిన్నపిల్లలే నిర్ణయాలు తీసుకుంటున్నారు. చిన్నపిల్లల్ని కూడా షాపింగ్ తీసుకెళ్తే నాకు ఇదే డ్రెస్ కావాలంట. ఇంట్లో కూడా ఏదైనా డ్రెస్ చూపిస్తే ఇదే డ్రెస్ వేసుకుంటే వేరేది వేసుకోను, నేను ఇది ఇదే పద్ధతిలో తింటాను, నేను ఇదే పద్ధతిలో ఉంటాను అంటున్నారు వాళ్ళ ఈ కాలం జనరేషన్ పిల్లలు.
అవును అవును.
కానీ మార్పు అనేది సైకలాజికల్గా ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడైతే తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో మేల్ కానీ ఫిమేల్ కానీ వాళ్ళల్లో వస్తున్న మార్పులను దగ్గర నుంచి తల్లి కానీ తండ్రి కానీ అబ్జర్వ్ చేయాలి.
ఓకే.
ఎప్పుడైతే వాళ్ళు ప్రేమను కోరుకోవాలనే అటాచ్మెంట్గా వచ్చి కౌగిలించుకోవడం కానీ, దగ్గరలో ఉండడం కానీ, ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఏ పోరా ఊరికే పనులు నేను పక్కకు పో అని విసుక్కోకూడదు. అలా విసుక్కున్నప్పుడు వీళ్ళు వేరే వైపున వేరే మార్గాల ద్వారా, ఇప్పుడు నువ్వు ఏదైనా స్వీటో ఏదో తినాలనిపిస్తుంది బంగారు తల్లి నీకు అనిపిస్తే నీకు ఇంట్లో వాళ్ళు ఇవ్వలేదు, స్ట్రిక్ట్గా పెట్టారు, అందం పోతుందనో పింపుల్స్ వస్తాయనో షుగర్ ఉందనో ఏదో కారణం చేత నీకు ఆ స్వీట్లు తినిపించలేదు. స్వీట్స్ వల్ల హైపర్ యాక్టివ్నెస్ పెరుగుతుంది చంటి పిల్లలకి, అందుకని చంటి పిల్లలకు స్వీట్స్ తినిపించరు.
అవును.
అట్లాగా నిన్ను స్వీట్స్ దూరం పెడితే పక్కకు పోయి ఎవరైనా తింటుంటే ఖచ్చితంగా తింటావు.
ఖచ్చితంగా.
కాబట్టి నీవు ఇక్కడ ప్రేమ అందించకపోతే బయటికి వెళ్ళి వాళ్ళు ప్రేమలో పడిపోయి వాళ్ళు తెలిసి తెలియని వయసులో మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ టైంలో తల్లి తండ్రి ఎలాగుండాలంటే వాళ్లకు కావలసినటువంటి ప్రేమను సఫిసి ఖచ్చితంగా అందించాలి.
ఓకే.
ఒక ఫ్రెండ్లా ఉండి ఒక ఫ్రెండ్లా ఉండి వాళ్ళ హావభావాలు మనోభావాలను తల్లి తండ్రిలో ఇద్దరు ఎవరో ఒకళ్ళు అటాచ్మెంట్గా ఉండి తెలుసుకోగలగాలి. వీళ్ళల్లో ఏం ఈరోజు ఏం జరిగిందిరా కాలేజీలో, ఈరోజు ఏం నేర్చుకున్నావురా, ఈరోజు ఎవరు మాట్లాడరా అని నీవు ఎప్పుడైతే క్లోజ్గా ఉండి వాళ్ళ పక్కన పడుకోనో కూర్చోనో సినిమాకు తీసుకెళ్ళో రొటీన్ లైఫ్కు విభిన్నంగా వాళ్ళతో నువ్వు టైం స్పెండ్ చేస్తే కనుక, టైం ఇస్తే కనుక ఆ పిల్లలలో మార్పు కలుగుతుంది. తప్పనిసరిగా మీకు దూరంగా వాళ్ళు వెళ్ళనే వెళ్ళరు.
ఓకే.
ఇంకొక కేసెస్ ఉంటాయి. ఇంకొక కేసెస్ నా కౌన్సిలింగ్లో నేను అర్థం చేసుకున్నది ఏంటంటే మగపిల్లలు మగపిల్లల తల్లి తండ్రి ఏం చేస్తారంటే ఇరవై నాలుగు గంటలు ఆ పిల్లగాడిని, అరే ఎవరన్నా చూస్తే వద్దురా, ఎవరినన్నా టచ్ చేస్తే టచ్ చెయ్యకరా, ఎవరన్నా ఆడపిల్ల నవ్వితే నవ్వకురా, ఎవరన్నా నిన్ను చూస్తే చూడకురా అంటే వీళ్ళ భయాలన్నీ ఏ ఆడపిల్లనో వీడిని ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతే వీళ్లకు కష్టము అన్న సంగతి వీళ్ళు వీళ్ళు సెల్ఫిష్గా ఆలోచిస్తారు.
ఓకే. ఓకే.
సెల్ఫిష్గా ఆలోచించి మగపిల్లల్ని ఏం చేస్తారంటే పూర్తిగా సమాజానికి డిటాచ్మెంట్ అయ్యి వీళ్ళ ప్రేమతోటే బంధించుకుంటారు. తల్లి తల్లి కానీ తండ్రి తండ్రులు ఎక్కువ అటాచ్ కారు, మగపిల్లలకు తల్లులే ఎక్కువ అటాచ్ అవుతారు.
ఓకే.
లేదంటే వాళ్ళ ఇంట్లో ఉండే అక్కనో చెల్లో వీళ్ళకి అటాచ్ అవుతారు. అటాచ్ అయినప్పుడు స్వీయ నిర్ణయ శక్తి మగవాళ్ళకి తగ్గిపోతుంది.
ఓకే.
తర్వాత పెళ్ళైనాక కూడా భార్యతో ఎలా ఉండాలి, ఎలా కలిసి ఉండాలి, ఎలా తిరిగి ఎలా తిరుగుతూ ఉండాలి, భార్యని ఎలా టెంప్ట్ చేయాలనేది కూడా వీళ్ళిద్దరు చెప్తారు. ఏరా నీ పెళ్ళాన్ని సినిమాకి తీసుకుపోతే వాడు తీసుకుపోతాడు, లేకపోతే తీసుకుపోడు.
హ్మ్.
వాడికి స్వీయ నిర్ణయ శక్తి లేదు కదా, చిన్నప్పటి నుంచి లేదు కదా.
ఓకే. చిన్నప్పటి నుంచే పోయింది.
ఈ పదహారేళ్ల వయసులో వాడికి ఎలాగా మీరు నేర్పించినారో అదే వాడి లైఫ్ కదా నాన్న.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు భార్యను బయటికి తీసుకెళ్లాలన్న తెలివి కూడా వీడికి ఉండదు.
ఓకే.
పోని పోని భార్యకు నచ్చిన చీర కట్టుకుంటే బాగున్నావు అనడానికి కూడా ఈ అబ్బాయి భయపడతాడు.
అయ్యో!
ఎందుకు ఏ ఆడపిల్లతో చూడొద్దు, ఏ ఆడపిల్ల చూడొద్దు, ఏ ఆడపిల్లతో మాట్లాడొద్దు, ఏ ఆడపిల్ల అందాన్ని పొగడొద్దు అని అన్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక కుటుంబం అనే దాంట్లో భార్యతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి కొడుకు అని అంటే ఈ తల్లి తండ్రి ఎలా ప్రవర్తించాలి ఆ వయసులోనే నేర్పించాలి.
ఓకే.
ఆ వయసులో భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడకుండా ప్రేమతో అన్యోన్యంగా ఒకళ్ళ భావాలను ఒకళ్ళు చేస్తూ ఒకళ్ళనొకళ్ళు గౌరవిస్తూ ఉన్నట్టయితే ఆ పిల్లాడు కూడా రేపొద్దున తన భార్యతో బాగుంటాడు. ఈ అమ్మాయి కూడా అంతే, భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుతూ బిడ్డ విషయంలో ప్రేమగా చూపించినప్పుడు అది కూడా రేపు పెళ్లి కాగానే మొగుడి మీద గయ్యని అరుస్తుంది.
హ్మ్.
ఎందుకు అరుస్తుంది? ఆ అమ్మాయి చూసింది భర్త మీద అరవడం, తల్లి అరవడం చూసింది. అది మంచికా చెడుకా ఆయన ప్రవర్తనను బట్టి ఈమె ప్రవర్తించిందని ఆ పసి మనసులో దానికి తెలియదు.
తెలీదు. అవును.
ఆ పసి మనసులో దానికి తెలియదు.
హ్మ్.
అది పొందలేని ప్రేమను గురించి, అది పొందలేని అనుబంధాలను గురించి ఆ అమ్మాయి మనసులో ఒక బీజం ఏర్పడిపోతుంది. కాబట్టి అందరితో కొట్లాడుతుంది, తన అవసరానికి వాళ్ళని ఉపయోగించుకొని షాడిస్టులుగా అమ్మాయిలు మారడి కారడానికి ఈ తల్లి తండ్రి బిహేవియరే.
ఓకే. చిన్నప్పుడే వాళ్ళే అలా తయారు చేశారు.
ఈ తల్లి తండ్రి ప్రవర్తించిన ప్రవర్తనని ఈ కుటుంబంలో తాను ఏదైతే పొందాలనుకుంటే ఆ ఆటంకాలు కలిగించారో అది షాడిస్టుగా మారడానికి కారణాలు అవుతాయి. కాబట్టి పెంచే తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో అన్ని తల్లి తండ్రి మీద ఇస్తారు. అది పుట్టుకతోటే ఎట్లా పుట్టుకతోటే అలాగున్నా అది డిఎన్ఏలో వచ్చినటువంటి మార్పు. అమ్మాయి అమ్మాయి జీన్స్లో వచ్చినటువంటిది.
ఓకే.
అది వాళ్ళ పూర్వీకుల జీన్స్ ఎలా ఉన్నాయో ఈ అమ్మాయి అలాగే ప్రవర్తిస్తుంది. అంతేగాని మీరు ఆ అమ్మాయిని తిట్టడం మూలంగా, ఆ అమ్మాయినో అబ్బాయినో స్ట్రిక్ట్గా ఉండమని చెప్పడం మూలంగా వాళ్ళల్లో మార్పు రాదు.
ఓకే.
ప్రేమతోటి, బిహేవియర్ తోటి, మనం చెప్పే పద్ధతులతోటే పిల్లలలో మార్పు వస్తుంది తప్ప వేరే తీరుగా రాదు.
హ్మ్.
ఇది మాత్రం పేరెంట్స్ గమనించుకోగలసినటువంటి ముఖ్యాతి ముఖ్యమైన అంశం.
తెలుసుకోవాలి. ఓకే. కొంతమంది మరీ స్ట్రిక్ట్‌గా నువ్విక్కడ తలదించితే ఆ కాలేజ్‌లోనే తలెత్తాలి.
అదే అవే
మళ్ళీ అక్కడ తలదించితే ఇంట్లోనే తలెత్తాలి.
వాటి వల్లనే సమస్యలన్నీ వస్తాయి.
ఓకే.
ఎక్కువ స్ట్రిక్ట్ చేయొద్దు, ఎక్కువ లూజ్గా వదలొద్దు.
హ్మ్.
ఇదే జీ అంటే వాళ్ళ అనుభవం ద్వారా తెలుసుకు పేరెంట్స్ వాళ్ళ అనుభవం ద్వారా తెలిసింది ఏదైతే ఉందో అలాగే ప్రవర్తించమంటారు మిగతా వాళ్ళు.
హ్మ్.
That is wrong.
Okay. మారు మారాలి కొంచెం.
మార మారాలి ఈ కాలానికి అనుగుణంగా, ఈ పరిస్థితులకు అనుగుణంగా, ఈ జనరేషన్ ఎలాగుండాలో అలాగే మీరు వాళ్ళతో ప్రేమ మాత్రం ఒకటే.
ఈ ఓకే.
అప్పటి కాలంలో, ఇప్పటి కాలంలో, ఫ్యూచర్ కాలంలో ప్రేమ అంతా ఒకటే.
హ్మ్. సేమ్ ప్రేమ.
గిఫ్టులు ఇవ్వడమే ప్రేమ కాదు, బాధ్యతను పంచుకోవడం ప్రేమ.
ఆ!
అది తెలుసుకోవాలి.
ఓకే అమ్మ. నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.